భూమ్ భూమ్ అంటూ సాగే ఒక పాటను రిలీజ్ చేశారు స్పైడర్ టీమ్. 5 నుంచి 8:30 వరకు వాయిదాలు వేయడంతో ఫ్యాన్స్ అప్సెట్ అయ్యారేమో కానీ పాటతో పాటు రిలీజ్ చేసిన మేకింగ్ వీడియో చూశాక మాత్రం పిచ్చెత్తిపోయిందంతే. మహేష్ బాబు ఈ సినిమాలో ఒక గూఢాచారి, స్పై అంటూ పూర్తి స్థాయి హింట్లు ఇచ్చేశారు. మొత్తంగా లిరిక్స్ చూస్తే చెప్పాల్సిందంతా క్లియర్ గా చెప్పేశాడు మురుగా. ఇకపోతే ఈ ఇంట్రొడక్షన్ సాంగ్ ను ఒక అమ్మాయితో పాడించి భలే ప్రయోగం చేశాడు హరీష్ జయరాజ్. అలాగే ఈ పాటను సంతోష్ శివన్ తన స్టైల్లో తీస్తుంటే పాటంతా కూడా black and white cum silver theme ఉండేలా భలే ఆర్ట్ వర్క్ చేశారు. కానీ ఇప్పుడు రిలీజ్ చేసిన ఒక పాటను చూస్తుంటే ఖచ్చితంగా ఈ సినిమా రేంజ్ ను అంచనా వేసేయొచ్చు. సింపుల్ గా చెప్పాలంటే జేమ్స్ బాండ్ సినిమా లైసెన్స్ ను తీసుకుని ఇండియాలో ఒకటి రూపొందిస్తే ఎలా ఉంటుంది, సేమ్ అలాంటి టచింగ్ ఇచ్చాడు మురుగదాస్. ఇక లిరిక్స్ గురించి మాట్లాడుకోవాలంటే మార్కెల్ కామిక్స్ ఇతన్ని చూసి రాశారేమో, హాగ్వార్ట్స్ ఇతని పట్టాగాని పొందాడేమో అంటూ రామజోగయ్య శాస్త్రి రాసిన లిరిక్స్ బీసీ సెంట్లలో అర్థం కావేమో కానీ యాక్షన్ హీరోలను తయారు చేసిన మార్వెల్ కామిక్స్ ను చదివేవారు, అలాగే హ్యారీ పాటర్ నవలల్లోని హాగ్వార్ట్స్ స్కూల్ ఆఫ్ మ్యూజిక్ ను ఇష్టపడేవారు ఇలాంటి లిరిక్స్ కు భలే కనెక్ట్ అవుతారు. భూమ్ భూమ్ బామ్ బామ్ భూకంపాల శబ్దమే. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేము అందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.